Hi friends, welcome back to our channel Amma Chitkalu. ఈ రోజు వీడియోలో బేబీ డిన్నర్ రెసిపీని చూద్దాం. ఈ రెసిపీ ఒక టేస్ట్ చాలా యూనిక్గా చాలా బాగుంటుంది. మీ పిల్లలందరికీ ఖచ్చితంగా ఈ రెసిపీ నచ్చుతుంది. పిల్లలు తిన్నాక టమ్మీ ఫుల్ అయ్యి హాయిగా నిద్రలోకైతే జారుకుంటారు. 1 year and above babies నుండి 3 years పిల్లల వరకు ఈ బేబీ ఫుడ్ని పెట్టుకోవచ్చు. పిల్లల కోసం మరికొన్ని dinner recipes వీడియోస్ కావాలి అంటే ఈ వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ healthy and tasty dinner recipe కోసం ముందుగా మనం ఒక ప్రెషర్ కుక్కర్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని, నెయ్యి కాక వచ్చినాక చిన్న సైజ్ దాల్చిన చెక్క, 2 లవంగాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరాని వేపుకుని సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, చిన్న బౌల్ ఉల్లి ముక్కలు, క్యారెట్ ముక్కలను కూడా వేసి 1 మినిట్ పాటు కుక్ చేసుకున్నాక టమాటో ముక్కలను కూడా వేసి మరొక నిమిషం పాటు కుక్ చేసుకుని చిటికెడు పసుపు, తగినంత ఉప్పును వేసి మొత్తం ఒకసారి కలుపుకుని శుభ్రంగా వాష్ చేసుకున్న గోధుమ రవ్వ హాఫ్ బౌల్ని వేసుకుని తగినంత నీళ్ళని పోసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని 3 విజిల్స్ వచ్చేంతవరకు కుక్ చేసుకున్నాక మనం యాడ్ చేసుకున్న స్పైసెస్ లవంగాలు, దాల్చిన చెక్క తీసేసి స్మాషర్ సహాయంతో మెత్తగా స్మాష్ చేసుకుని చల్లారనిచ్చి చిన్నారులకైతే పెట్టండి. ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడుతుంది అని అయితే ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe.